ఎన్నికలకు దాదాపు అరవై రోజులే మిగిలున్నాయి. అన్ని పార్టీల్లో కలవరం మొదలైంది. నియోజకవర్గాలకు బలమైన అభ్యర్థులను వెతికే పనిలో నిమగ్నమయ్యారు. నియోజకవర్గాలలోని అభ్యర్థులుగా కొంతమంది స్థానికులకు ఇస్తుంటే మరికొంతమందికి స్థానికేతలకు కట్టబెడుతున్నారు. ఏది ఏమైనా ఈసారి ఎన్నికలు మరింత రసవత్తరంగా సాగుతున్నాయి. అయితే ఇప్పుడు అందరి చూపు కడప పార్లమెంట్ పరిధిలోని కమలాపురం నియోజకవర్గంపై పడింది. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలవబోయే మొట్టమొదటి నియోజకవర్గం కమలాపురం. బహుశా అందుకే కాబోలు ఈ ఏడాది జనవరి పంతొమ్మిదిన ra kadalira కార్యక్రమాన్ని chandrababu ఇక్కడే నిర్వహించి విజయవంతంగా సాగుతున్నారు. ఈ కార్యక్రమాన్ని కమలాపురం ఇన్ఛార్జ్ టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు putha narasimha reddy దగ్గరుండి మరీ చక్కబెట్టారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రజాదరణ చూసి chandrababu మురిసిపోయారు. కమలాపురంలోని టీడీపీ అభ్యర్థి పుత్తా నరసింహారెడ్డికి పెరిగిన ప్రజాదరణ ఒక అంశమైతే, గతంలో ఎన్నడూ లేని విధంగా వైఎస్ కుటుంబంపై రాయలసీమలో తీవ్ర వ్యతిరేకత కనబరచడం మరొక అంశంగా ఉంది. కమలాపురం నియోజకవర్గంలో టీడీపీ నుంచి మూడు సార్లు పోటీ చేసిన పుత్తాకు ఈసారి ఛాన్స్ ఇవ్వాల్సిందే అని ప్రజలు భీష్మించుకున్నారు. అందుకే ఆయన మీద సానుభూతి విపరీతంగా ఉంది. అదేవిధంగా వైసీపీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డిపై తీవ్ర వ్యతిరేకత ఉంది. వైసీపీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి మేనమామ రవీంద్రనాథ్ అవినీతి పెచ్చిరిల్లుపోయింది. అంతేకాకుండా వైఎస్ వివేకానందరెడ్డి హత్య ఉదంతం వైఎస్ కుటుంబం పట్ల ప్రజల్లో పలచనపడ్డారు. అదేవిధంగా ఆ కుటుంబంలోని చీలికలు రావడం పుత్తా నరసింహారెడ్డికి బాగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి అవినీతికి అనకొండలా మారారు. కమలాపురం నియోజకవర్గంలో సహజ వనరుల్ని దిగమింగడం, సంక్షేమ పేరుతో సంక్షోభాన్ని సృష్టించడం, ప్రజలకు ఖర్చు చేయాల్సిన నిధులను స్వప్రయోజనాల కోసం ఖర్చు చేయడం పట్ల ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. వీటన్నిటితో పాటు putha narasimha reddy స్థానికుడు, అందులోనూ నియోజకవర్గంలోని ప్రతి మండలంలోని ప్రతి గ్రామంలోని ప్రతి గడపలోనూ సమస్యలు ఆయనకు తెలుసు. ప్రతి ఇంట్లోని మనిషి ఆయన కుటుంబ సభ్యునిగా భావిస్తారు. గడిచిన ఐదేళ్లుగా అధికారం పక్షం అరాచక పాలనను రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా తిప్పికొట్టారు. తనను నమ్ముకున్న ప్రజలకు అండగా నిలుస్తున్నారు. వైసీపీ నాయకులు కమలాపురంలో ఎన్ని దాడులు, దౌర్జన్యాలకు పాల్పడినా భయపడకుండా తిప్పికొట్టి కార్యకర్తలకు భరోసా నింపారు. ప్రజల్లో ధైర్యాన్ని తెచ్చారు. ప్రజలకు ఎంత కష్టం వచ్చినా వెంటనే చలించిపోయిన మృదు స్వభావి putha narasimha reddy. అందుకే ప్రజల కష్టాలను తీర్చడానికి ఎంతకైనా వెళ్లే తెగింపు మనస్తత్వం ఆయన సొంతం. ప్రజలే ఆయన దైవం, వాళ్లే ఆయనకు సర్వస్వం. వారికి అభివృద్ధి, సంక్షేమ పథకాల్లో ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా కాలపారదుడుగా కాపు కాస్తున్న సైనికుడు. అందుకే రాబోయే ఎన్నికల్లో ఆయన విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు.